ఒక ఆలోచన అండి, మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. పెళ్లి చూపులయ్యి అరగంట అయింది. అమ్మా, అబ్బాయి ఎలా ఉన్నాడు? నాన్న ఎంక్వైరీ. అబ్బాయి నచ్చాడా తల్లి? అమ్మ ఆతృత. నాన్న చేయి పట్టుకుని కూర్చో నాన్న అని సోఫాలో కూర్చోబెట్టింది అమ్మాయి. అమ్మా ఇదిగో నాన్న పక్కన కూర్చో అంటూ అమ్మను కూడాను కూర్చోబెట్టింది. అమ్మాయి ఏదో చెప్పబోతుందని గ్రహించారు ఇద్దరు. అమ్మాయి చెప్పడం ప్రారంభించింది. జాతకాలు కుదిరాయి అని అందరూ ఒప్పుకున్నారు కదా, అబ్బాయి కూడా బాగానే ఉన్నాడు, మంచి జాబు, మంచి శాలరీ, చూడటానికి సాంప్రదాయ కుటుంబం అని అనిపిస్తున్నది. ఒక క్లారిటీ కోసం మీరేమనుకోవద్దు నాన్న, ఒక విషయం చెప్తాను. వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, పెళ్ళి ఎలా జరగాలనుకుంటున్నారు, ఎంతమంది వస్తారు, అసలు పెళ్ళి ఎక్కడ చెయ్యాలి కనుక్కోండి. దయచేసి ఆస్తిపాస్తుల గురించి అడగద్దు నాన్న. ఈ క్లారిటీ వచ్చిన తర్వాత ఆలోచించి నిర్ణయం తీసుకుందాం అంది అమ్మాయి అనునయంగా. ఆ అనునయంలో కూడాను తొణకని స్థిరత్వం ఉంది. భార్యాభర్తలిద్దరూ అర్థం కానట్టు ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు. అమ్మా అని ఏదో చెప్పబోతుంటే అమ్మాయి అడ్డుకొని, మన ఆస్తులు అమ్మటానికి వీల్లేదు నాన్న, మీరు నా కోసం దాచిన డబ్బులు మాత్రమే వాడాలి, మీకు వస్తున్న పెన్షను, మీరు దాచుకున్న ఎఫ్డీలు అలాగే ఉండాలి అంతే. నాన్న ఏదో చెప్పబోతుంటే ప్రయత్నం చేయండి నాన్న, ఏమవుతుందో చూద్దాం అని నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. దాదాపు నెల కావచ్చింది. ఒకరోజు అమ్మాయి, నాన్న ఆ సంబంధం గురించి కనుక్కున్నారా, ఎంతవరకు వచ్చింది అని అడిగింది. సాలోచనగా, నీ ఆలోచన కరెక్టేనమ్మా, మనం తట్టుకోలేం అన్నాడు నాన్న. తండ్రి మాటల్లో ఏ విధమైన బాధ లేదు, పశ్చాత్తాపము లేదు. అమ్మాయి నాన్న ఎదురుగా కూర్చుంది. ఐదు నిమిషాల పైనే అయ్యింది.
నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, ఏమ్మా ఏదన్నా చెప్పాలనుకుంటున్నావా అన్నాడు నాన్న. ఏం లేదు నాన్న, మన బ్రహ్మగారు మన ఇంటి పురోహితులు విశ్వనాథ శాస్త్రి గారి అబ్బాయి, అదే నా చిన్న పురోహితుడు సుబ్రహ్మణ్యం గుర్తుకు రాలేదా అంది. అంటూనే సుబ్రహ్మణ్యం అమ్మగారు ఎప్పుడూ అంటూ ఉండేది, నీకు మంచి భర్త రావాలమ్మా, వస్తాళ్లే, అతడికి అదృష్టం ఉండొద్దు అని. వాళ్ళు ఓకే అంటే నాకు అభ్యంతరం లేదు నాన్న, ప్రయత్నించండి అంది. అమ్మా నాన్న ఒకళ్ళు మొకళ్ళు ఒకళ్ళు చూసుకున్నారు, ఆశ్చర్యపోయారు. కాకతాళీయంగా అప్పుడే ఒక సంఘటన జరిగింది. విశ్వనాథ శాస్త్రి గారు వారి శ్రీమతి వచ్చారు. వస్తూనే, అబ్బాయి సుబ్రహ్మణ్యం ఇల్లు కట్టుకున్నాడు కదండి, గృహప్రవేశం వచ్చే గురువారం, మీరు తప్పకుండా రావాలి. అమ్మా నువ్వు కూడా రావాలి తల్లి అన్నారు. అమ్మాయి ఇద్దరికి మంచినీళ్ళు ఇచ్చి కాళ్ళకి నమస్కారం పెట్టి కొంచెం దూరంగా నిలబడింది. ఈ లోపలే అమ్మాయి నాన్న, ఒక ముఖ్య విషయం మీతో మాట్లాడాలి, ఈ గురువారం లోపలే మేము ఇద్దరం వస్తామండి అన్నారు. అయ్యో అదెంత మాట, తప్పకుండా రండి, మేము కూడాను ఎదురు చూస్తుంటాం అన్నారు విశ్వనాథ శాస్త్రి వారి శ్రీమతి. దూరంగా గుళ్ళో గంటలు మోగాయి. మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి విషయం. నేను చెప్పేది ఒకటేనండి, ఆడపిల్లలకి మగపిల్లలకి కూడాను కాలం చాలా వేగంగా పరిగెడుతున్నది. అన్ని రకాలుగా కూడాను కాలం పురోభివృద్ధి చెందుతుంది. టెక్నాలజీ పరంగా ఇక మనం చెప్పక్కర్లేదు. జనరేషన్ గ్యాప్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. కాబట్టి నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, అదేంటంటే పూర్తిగా అమ్మా నాన్న మీద ఆధారపడకుండా వివాహాల విషయంలో మీరు కూడాను ప్రయత్నం చేయండి. మీ ఆలోచనల్ని అబ్బాయిలైతే అమ్మాయిలతో, అమ్మాయిలైతే అబ్బాయిలతో పంచుకోండి. అలా పంచుకొని ఒక నిర్ణయానికి రండి. అంతేగాని పూర్తిగా అమ్మా నాన్నల మీద ఆధారపడద్దు. ఎందుకంటే మారుతున్న కాలానికి అనుగుణంగా వారు మారటం కష్టము అని నేను చెప్పానండి. రకరకాలుగా చెప్పాను, చాలా వివరణగా కూడా చెప్పాను. కాబట్టి ఈ వీడియోలో నా అంతరంగం ఏంటంటే, మంచి వ్యక్తిత్వం గల వ్యక్తుల్ని పిల్లలు కూడాను అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అలా అబ్జర్వ్ చేస్తూ తల్లిదండ్రులకు కూడాను కొంచెం ఆసరాగా నిలబడాలి. ఎందుకంటే ముక్కు మొహం తెలియకుండా ఏదో వచ్చారులే అని చెప్పేసి అన్నిటికీ ఒప్పేసుకుని పెళ్ళిళ్ళు చేసుకుంటే ప్రస్తుతం చాలా పెళ్ళిళ్ళు ఎందుకో వీగిపోతున్నాయండి, విడాకులు కూడా దారితీస్తున్నాయి. చాలా కుటుంబాల అసంతృప్తి రాజ్యం ఏలుతున్నది. కాబట్టి ఆడపిల్లలకి మగపిల్లలకి ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు కూడాను సిన్సియర్గా మీ ప్రయత్నంలో మీరు ఉండండి, హాయిగా మాట్లాడుకోండి, మీ నిజాయితీని ప్రదర్శించండి, మీ యొక్క ఏమంటారు దాన్ని, కొన్ని కొన్ని విషయాల్ని నిర్మోహమాటంగా కూడాను మాట్లాడుకోండి. ముఖ్యంగా ఇంటి పరిస్థితుల గురించి కూడా మాట్లాడుకోండి. అలా మాట్లాడుకున్న తర్వాత ఇద్దరూ కలిసి ఒక అభిప్రాయానికి రండి. వచ్చిన తర్వాత హాయిగా తల్లిదండ్రులకి ఈ విషయం చెప్పండి. ఇలా చేయాలండి. ఎందుకంటే కాలం మించిపోతున్నది, వయసు వచ్చేస్తున్నది. ఆడపిల్లలకి ముప్పై ఏళ్ళు వచ్చేస్తున్నాయి, పిల్లలకు కూడాను ఈజీగా ముప్పై దాటుతున్నాయి కదా. కాబట్టి ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళు వచ్చే లోపలే సమాజాన్ని వ్యక్తుల్ని కూడాను గమనిస్తూ మీ అభిరుచులకు అనుగుణంగా ఎవరన్నా దొరుకుతారేమోనన్న ప్రయత్నం మీరు కూడాను చెయ్యాలండి. లేకపోతే తల్లిదండ్రుల నిర్ణయాలు కూడాను ఈ మారుతున్న కాలానికి అనుగుణంగా పొసగకపోవచ్చండి. కాబట్టి ధైర్యం చేయండి, ధైర్యం చేయండి. ఇప్పటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా పిల్లలు కూడా ధైర్యం చేయకుండా అంతా అమ్మనాన్నకు వదిలేస్తే ఏమీ జరగదండి. పొరపాట్లే ఎక్కువ జరిగే అవకాశం ఉన్నాయన్నమాట. సో ఇదండి ఈ వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. నా ఛానల్కి Subscribe చేయండి, అందరికీ షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ పెట్టండి, బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. లేదు కిరణ్ గారు మీరెవరో నాకు తెలియదు, అయినా సరే మాట్లాడాలని ఉంది అని కనుక మీరు అనుకున్నట్లయితే హాయిగా మాట్లాడండి, ఇబ్బంది లేదు. నా phone number nine four nine one zero six three zero eight nine. Thank you very much.